Telangana ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తుందని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో విద్యార్థులకు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేశారు. ఈ కార్యక్రమానికి జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ హాజరై మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో అన్ని సదుపాయాలు కల్పించడంతో పాటు విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో బోధన అందిస్తున్నట్లు తెలిపారు. ప్రైవేటుకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను ప్రభుత్వం అందిస్తుందని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకు రావాలని సూచించారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేట జిల్లా కేంద్రంలో అన్ని విద్యా కోర్సులు తీసుకొచ్చినట్లు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. అంతకుముందు మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ దేశిరెడ్డి, సర్పంచ్ సంతోషి విక్రమాదిత్య, ఎంపీటీసీ లక్ష్మీ యాదవరెడ్డి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
రామంచ ప్రాథమిక పాఠశాలలో లయన్స్ క్లబ్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ డ్రెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఎంఈఓ గారు, గ్రామ పెద్దలు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు పాల్గొని ఈ డ్రెస్సెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ పాఠశాలలో పనిచేస్తున్న సురేష్ గారు లయన్స్ క్లబ్ ద్వారా గతంలో కూడా పిల్లలకి నోట్బుక్స్, అదేవిధంగా బ్యాడ్జీలు, షూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ యూనిఫామ్ని అందించడం జరిగింది. నేను లయన్స్ క్లబ్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలకి వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా వాళ్ళ సేవ చేయడం చాలా అభినందనీయం. ఇక్కడ ఈ పాఠశాలలో కూడా టూ టూ ఫార్టీ దాకా కూడా స్ట్రెంత్ ఉండడం జరిగింది ప్రాథమిక పాఠశాలలో. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల పైన జనాలకి అంటే ప్రజలకి నమ్మకం కుదిరింది.
పాఠశాలలో లయన్స్ క్లబ్ సిద్దిపేట వారి సౌజన్యంతో నూట యాభై మంది విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేయడం జరిగింది. ఈ పాఠశాల చాలా చక్కగా నడుస్తుంది. ఈరోజు చూసినట్టయితే హాజరు one forty students out of one ఫిఫ్టీకి రావడం జరిగింది. అదే మాదిరిగా పాఠశాలలో సరిపోయే సంఖ్యలో ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. మా చిన్నకోడూరు మండలంలోనే మరి నాణ్యమైన విద్య అందుతున్నటువంటి పాఠశాల రామంచగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా ఈ పాఠశాలలో మనఊరు మనబడి కూడా కవర్ కావడం జరిగింది. మనఊరు మనబడిలో వచ్చినటువంటి అడిషనల్ క్లాసెస్ కూడా పూర్తి అయినాయి. మరి త్వరలోనే వాటిని కూడా మనం పెద్దల సమక్షంలో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ రకంగా మరి ఇక్కడ అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల వల్ల ఏ ఒక్క విద్యార్థి బయట పోకుండా ఈ పాఠశాలలోనే అడ్మిషన్ అడ్మిషన్ పొందడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠశాల ఇంకా ముందుకు నాణ్యమైన విద్య అందించడంలో మా మండల విద్యాశాఖ నుంచి సౌకర్యాలు, అదేవిధంగా సహకారం అందించని తెలియజేస్తున్నాను.